భాగంగా తుని, పిడుగురాళ్ళ, పాలకొండ. పాలకొండలో ఇప్పుడే అందిన వార్తల ప్రకారం కోరం లేక ఎన్నిక వాయిదా పడినట్టుగా సమాచారం తెలిసింది.
పాల్కొండ.
పాలకొండ పాలకొండలో మొత్తం ఇరవై మంది సభ్యులు ఉంటే ఒక సభ్యుడు ప్రభుత్వ ఉద్యోగం రావటం వల్ల రాజీనామాతో ఖాళీ అయ్యి పంతొమ్మిది స్థానాలు ఉంటే పంతొమ్మిది స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు స్థానాల్లో గెలుపొందింది. ఆరు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలు గెలుపొందింది. అక్కడ కూడా ఎన్నికలు ఆపడానికి రెండు మార్లు తెలుగుదేశం పార్టీ ప్రయత్నం చేసి, దౌర్జన్యాలు చేసి, భయభ్రాంతులు చేసి సభ్యులను ఎన్నికల్లో పాల్గొనకుండా చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ఎన్నికలను కోరం లేకుండా బహిష్కరించడం జరిగింది. తునిలో మొత్తం సభ్యులు ముప్పై ఉంటే ముప్పైకి ముప్పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, తెలుగుదేశం పార్టీ సున్నా. కానీ తునిని వాళ్ళ చేతుల్లో తీసుకోవటం కోసం ఫిబ్రవరి మూడునే జరగాల్సిన ఎన్నికలు, అప్పుడే కిడ్నాపుల పర్వం, కౌన్సిలర్ల మీద కేసులు పెట్టిన ఉదంతాలు, కౌన్సిలర్లను అక్రమంగా జైలు పాలు చేయటం, ఇళ్ల మీద దాడి చేయటం లాంటి సంఘటనలు జరగటంతో మళ్ళీ ఫిబ్రవరి నాలుగో తారీఖు జరుపుదామని ప్రయత్నాలు జరిగాయి. అదే సీన్ రిపీట్ అయింది ఫిబ్రవరి నాలుగు కూడా. చోద్యం చూస్తున్న పోలీసులు, అంటే ఫిబ్రవరి మూడు వాయిదా పడినప్పుడు నాలుగో తారీఖు నిర్వహించాలని ఎన్నికల బాధ్యులు అనుకున్నప్పుడు నాలుగో తారీఖు సంపూర్ణంగా పోలీసు వ్యవస్థ పనిచేసి ఉంటే ఫిబ్రవరి నాలుగున ఎన్నికలు జరిగిపోయాయి. పోనీ వాళ్ళకైనా బలం ఉందా బలం ఉందా అంటే తునిలో ఒక్కటంటే ఒక్క సభ్యుడు కూడా తెలుగుదేశం పార్టీ నెగ్గలేదు. ఒక్క సభ్యుడు కూడా నెగ్గని తెలుగుదేశం పార్టీ వైస్ చైర్మన్ పోస్టుకు పోటీ పడటంలో ఏమన్నా అర్థం ఉందా? పోయినసారి మేము ఇదే వేదిక మీద నా ప్రెస్ మీట్లలో మేము అడిగాము, వైస్ చైర్మన్ మీరు చేజిక్కించుకోవడం ద్వారా జరిగే లాభం ఏంటని అడిగాము. చైర్మన్ ఇప్పటికే ysrcp చైర్మన్ పొజిషన్లో ఉండినప్పుడు మీకు జరిగే లాభం ఏంటో మాకు ఎప్పటికీ అర్థం కావట్లా. ఈ వారం రోజులు మభ్యపెట్టి భయపెట్టి తొమ్మిది మంది ysrcp కౌన్సిలర్లను బలవంతంగా తెలుగుదేశం పార్టీ లాక్కుని ఇంకా పంతొమ్మిది మంది తెలుగు ysrcp చేతిలో ఉండిన హైకో హైకోర్టు ఆదేశాలతో పదిహేడో తారీఖు తప్పనిసరిగా మీరు జరప జరపాలని ఆదేశాలు ఇస్తే ఈ రోజున వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని సంపూర్ణంగా కూనీ చేసి వాళ్ళ వైస్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిని ఎలా అవుతాడు? రికార్డులో అతను వైఎస్ఆర్సీపీగానే ఉంటాడు కదా. నువ్వు భయపెట్టి మా పార్టీలో నుంచి నువ్వు నీ వైపు లాక్కున్నా ఆ మున్సిపాలిటీ రికార్డ్స్లో ఏ పార్టీ వాడని ఉంటాడు? ఆబ్వియస్లీ ysrcp సభ్యుడైనే ఉంటాడు. ఇక పిడుగురాళ్ళ అతి దారుణాతి దారుణమైన పరిస్థితి పిడుగురాళ్ళ నెలకొంది. పిడుగురాళ్ళ మొత్తం ముప్పై మూడు మంది సభ్యులుంటే ముప్పై మూడు మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ముప్పై మూడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్నప్పుడు జీరో ఉన్న తెలుగుదేశం పార్టీకి వైస్ చైర్మన్ పదవి ఏ విధంగా వస్తుంది? ఇది మాకు అర్థం కాలేదు. సేమ్ తునిలోను పిడుగురాళ్ళలోను, ఇంకా పిడుగురాళ్ళలో స్కేల్ పెంచి యరపతినేని శ్రీనివాస్ గారు స్థానిక శాసనసభ్యుడు డైరెక్ట్గా కేసులు బనాయించి రెండు మార్లు వాయిదా వేయించి పూర్తి కోరంతో జరగాల్సిన రెండు సమావేశాలు కోరం జరగనీయకుండా పోలీసుల్నే అడ్డంగా పెట్టుకొని ఆ కౌన్సిలర్లను రాత్రులు కిడ్నాప్ చేయటం, మెజార్టీ సభ్యులు ఎలక్షన్కి వస్తుంటే వాళ్ళని రహదారి మీద అడ్డుకోవటం లాంటి ఘటనలను పూర్తిగా ysrcp ఖండిస్తుందని సందర్భంగా మనవి చేస్తుంది. మూడు మున్సిపాలిటీల్లో కూడా ఒక చోట రద్ద, ఒక చోట వాయిదా పడింది ప్రస్తుతానికి. కానీ రెండు సున్నాలున్న మున్సిపాలిటీలలో పిడుగురాళ్లలోను తునిలోను గుండు సున్నా ఉన్న తెలుగుదేశం పార్టీకి వైస్ చైర్మన్ పదవి ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, తెచ్చుకొని మీరేం సాధిస్తారు, సాధించాలనుకుంటున్న అంశాలు ఏమిటి? అల్టిమేట్గా మీరు అధికారంలో ఉన్నా మేము అధికారంలో ఉన్నా ప్రజలకు న్యాయమైన పరిపాలన అందించాల్సినటువంటి సమయంలో అక్కడ స్థానికంగా శాసనసభ్యుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాడే ఉండినప్పుడు ఆ మున్సిపాలిటీకి ఒక వైస్ చైర్మన్గా ycp ఉండటం వల్ల నీకు జరుగుతున్న నష్టం ఏమిటో మాకు అర్థం కావటం లేదు. కేవలం అహంభావం, అధికార దుర్వినియోగం, అంతులేని దురుద్దేశపూర్వకమైనటువంటి వ్యవహార శైలి. ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా కూనీ చేయబడింది స్థానిక సంస్థల ఎన్నికల్లో. బ్రిటిష్ పరిపాలనలో కూడా ఈ విధంగా జరగలేదు, మున్నెన్నడూ జరగదు కూడా, జరగలేదు కూడా, రేపు జరగబోదు కూడా.
ఏ ఒక్క ప్రజానాయకుడు ఈ విధమైనటువంటి ఎన్నికలు జరపాలని ఎవరు కోరుకోరు. ఎందుకంటే అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, అధికారం ఎప్పుడు కూడా మారుతూ ఉంటుంది. ఈరోజు నీ దగ్గర ఉంది, రేపు నా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు నువ్వు నేర్పిస్తున్న పాఠాలు తప్పనిసరిగా నీకు గుణపాఠంగా మారుతుంది. ఈ ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి కార్పొరేషన్లో నలభై తొమ్మిది డివిజన్లు ఉంటే నలభై ఎనిమిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండినప్పుడు ఒకే ఒక తెలుగుదేశం పార్టీ ఉంటే ఆ ఉప వైస్ చైర్మన్ పదవి కోసం, డిప్యూటీ మేయర్ పదవి కోసం నువ్వు చేసిన హంగామా, నువ్వు చేసిన హడావుడి, నువ్వు చేసిన ప్రజాస్వామ్య క్యూని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా మర్చిపోతారని చెప్పి అడుగుతున్నా. ఏలూరు కార్పొరేషన్లో యాభై డివిజన్లు ఉంటే నలభై ఏడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కేవలం మూడు మాత్రమే తెలుగుదేశం పార్టీ. నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉంటే యాభై నాలుగింటికి యాభై నాలుగు ysrcp గెలిచింది. స్వయాన అక్కడ మంత్రులు ఇద్దరు కూడా, నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారు ఇద్దరు డైరెక్ట్గా ఎన్నికల మ్యానిపులేషన్ కోసం, స్వయాన వాళ్ళు డిప్యూటీ మేయర్ పదవుల కోసం ఈ విధంగా దిగజారుడు రాజకీయాలు మరెక్కడ మనం చూసుండం. హిందూపూర్లో స్వయాన బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ముప్పై ఎనిమిది కౌన్సిలర్లు ఉంటే ఇరవై తొమ్మిది కౌన్సిలర్లు ysrcp, కేవలం ఆరు మాత్రమే తెలుగుదేశం, మూడు బీజేపీ మరియు ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డివిజన్. పాలకొండ నగర పంచాయతీలో ఇరవై డివిజన్లు ఉంటే పదిహేడు ysrcp, మూడు మాత్రమే తెలుగుదేశం. తుని మున్సిపాలిటీ ఇప్పటికే నేను చెప్పాను, పిడుగురాళ్ళు చెప్పాను. నూజివీడులో ముప్పై రెండు ఉంటే ఇరవై ఐదు ysrcp. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఇరవై కౌన్సిలర్లు ఉంటే పద్దెనిమిది కౌన్సిలర్లు ysrcp. నందిగాం మున్సిపాలిటీలో ఇరవై ఉంటే పదమూడు ysrcp. మొత్తం యాభై ఏడు యాభై ఏడు గుంటూరులో ఉంటే నలభై ఆరు ysrcp, తొమ్మిది మాత్రమే tdp, రెండు అదర్స్. ఇంకెక్కడుందండి నీకు బలం ఎక్కడుంది? పోనీ ఇది నేను ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు లేకపోతే అధికార ప్రతినిధులు స్వయం కల్పితంతో తాత్కాలికంగా మేము తయారు చేసుకొచ్చిన చార్ట కాదు కదా. మీ దగ్గర ఉన్న ప్రభుత్వంలో ప్రభుత్వ రికార్డులలో ఈ సభ్యులు ఈ విధంగా ఈ ఎన్నికలలో ఏ గుర్తుల మీద గెలిచారో మీ దగ్గర రికార్డ్ అయింది కదా. అయినా కక్కిన కూటికి ఆశపడే దిగజారుడు రాజకీయం ఎందుకు వచ్చింది ఈ రాష్ట్రంలో? పక్క పార్టీ సభ్యులను తీసుకొని గెలవాల్సిన దుస్థితిలోకి ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో మీరే సమాధానం చెప్పండి. మీది పూర్తిగా వైఫల్యం చెందిన పొలిటికల్ ఆర్గనైజేషన్గా మారిపోయింది.
చేతగాక మధ్యలో పడినట్టు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో నువ్వు పూర్తిగా దిగజారుడు రాజకీయం చేసావు. తెలుగుదేశం అంటే తెలుగు తమ్ముళ్ళ దెబ్బల పార్టీగా మారిపోయింది, తెలుగు తమ్ముళ్ళ దొంగ పార్టీగా మారిపోయింది, తెలుగు తమ్ముళ్ళ ద్రోహుల పార్టీగా మారిపోయింది, తెలుగు తమ్ముళ్ళ దౌర్జన్యాల పార్టీగా ఈ దేశంలో చరిత్రకెక్కింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి అంటున్నారు. తెలుగుదేశం పార్టీ పునాదులు, తెలుగుదేశం పార్టీ యొక్క భావాజలం ఎన్టీఆర్ స్థాపించినప్పుడు ఒకలాగా, nara chandrababu naidu గారి హయాంలో ఇంకొకలాగా, ఈరోజు లోకేష్ గారి హయాంలో ఇంకొకలాగా నడవటం అనేది ప్రజలు చేతగా స్పష్టంగా చూస్తున్నారు. చేతగాని రాజకీయాలతో దొడ్డిదారిని గెలుచుకోవాల్సిన అవసరం ఏముంది? ఓ వైస్ చైర్మన్గా ysrcp వాళ్ళు మళ్ళీ తిరిగి ఎన్నిక కాబడితే ఎట్టగా రాష్ట్రంలో నీ నీ అధికారంలో ఉంటేనే, నీ నీకు నీ దగ్గర అధికారం ఉండినప్పుడు ఓ వైస్ చైర్మన్ ఏం చేయగలుగుతాడు? ఈ రోజున బరి తెగింపు రాజకీయాలు పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. చరిత్రలో ఎక్కడా లేదు. బ్రిటిష్ పరిపాలనలో కూడా ఇంత ఘోరమైన ఎన్నికలు ఎప్పుడు జరగలేదు. ఇది కూటమి ప్రభుత్వ ఘోర వైఫల్యంగా మేము భావిస్తాం. మీరు ఎన్ని అరాచకాలు చేసినా ఈ విధమైనటువంటి పోకడలతో పోతే ప్రజలు బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. మీరు ఎన్నిసార్లు ఏ విధమైన దొడ్డిదారితో ఎన్నికలు చేసినా, దౌర్జన్య రాజకీయాలు చేసినా, ఫ్యాక్షన్ రాజకీయాలు చేసినా, కొట్లాట్లు చేసినా, రౌడీజం చేసినా, గుండాయిజం చేసినా, నా ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన సభ్యుడిని నువ్వు తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా నువ్వు మార్చలేవు. కేవలం నీ అధికార మదంతో నీ దగ్గర అధికారం ఉంది కాబట్టి ఈ రోజు నా సభ్యుడిని నీ పక్కన చేర్చుకొని నువ్వు నీ అనుకూలమైనటువంటి సభ్యుడిని ఆ స్థానంలో కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తావు. కానీ ఆ సభ్యుడు ysrcp వాడు. ఎందుకంటే నీకు ఆయా స్థానాల్లో వచ్చిన సభ్యుల సంఖ్య గుండు సున్నాగా మేము అభివర్ణిస్తాం. ఆ గుండు సున్నాలని మా సభ్యులు తీసుకుని, నా దగ్గర గెలిచిన సభ్యులు తీసుకుని నువ్వు నీ సంఖ్యాబలాన్ని తాత్కాలికంగా చూపించుకుంటావు. నీ ఎన్నికలు కూడా నిన్న రెండు వేల ఇరవై నాలుగులలో నీ ఎన్నికల తీరు కూడా ఆ విధంగానే లేని బలాన్ని మీరు చూపించి దొడ్డి దారిన ఎన్నికలు గెలిచారని సందర్భంగా మనం చేస్తాం. ఇది మీ ఘోర రాజకీయ దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ఠగా. అంటే ఓ అసెంబ్లీని పరిపాలించమని మీ చేతికి ఎక్కువ మంది అవకాశాలు ఇచ్చారు, ఓ మున్సిపాలిటీని పరిపాలించమని మాకు అవకాశాలు ఇచ్చారు, ఓ డివిజన్ని వార్డుని పరిపాలించమని మా సభ్యుడికి అవకాశం ఇచ్చారు. అప్పుడు రాజ్యాంగపరంగా ఎన్నిక కాబడిన చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లను మీరు దించి మీరు ఎక్కినంత మాత్రాన మీ దగ్గర రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి ఆ చిన్న చిన్న మున్సిపాలిటీలో సర్పంచుల దగ్గర, డిప్యూటీ మేయర్ల దగ్గర, లేకపోతే వైస్ చైర్మన్ల దగ్గర నువ్వు అధికారంలోకి వచ్చినంత మాత్రాన నువ్వు తాత్కాలికమైన ఆనందాన్ని పొందుతావు. కానీ అది రాజ్యాంగపరమైన ప్రజా విజయం కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివర్ణిస్తూ సెలవు తీసుకుంటారు.